హాయ్ అండి. అందరూ బాగున్నారా? మన కాకినాడ టూ టౌన్ నూకాలమ్మ గుడి అండి ఇది. ఉగాది ఉత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇక్కడ తోలుబొమ్మలాట జరుగుతుందండి. చాలా బాగుంది. మనం ముందుగా అమ్మవారిని దర్శించుకుందాము. అమ్మవారి విగ్రహం కుళాయి చెరువు తవ్వకాల్లో బయటపడిందని, అమ్మవారు ధరించిన ముక్కెర ద్వారాగా అది ఏ కాలం నాటి విగ్రహం అని రా పేపర్‌లో చదివిన గుర్తండి నాకు. కానీ పలానా కాలం అని ఇప్పుడు మర్చిపోయాను. అందరినీ చల్లగా చూసే అమ్మవారి విగ్రహం బంగారు విగ్రహం చేయించారంటండి ఈ సంవత్సరం. మీరు దర్శించుకోండి. అమ్మవారి అలంకారంలో దేదీప్యమానంగా వెలిగిపోతున్నారండి. చాలా అందంగా ఉన్నారు. మన సంస్కృతి సంప్రదాయాలు, మన కళలు కాపాడుకునే బాధ్యత మన మీద ఎంతైనా ఉందండి. తోలుబొమ్మలాట ఎప్పుడో చిన్నప్పుడు వినాయక చవితి ఉత్సవాల్లో, శివరాత్రి ఉత్సవాల్లో చూసిన గుర్తండి. ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాను. మనం అవకాశం ఉన్న వాళ్ళంతా ఉత్సవాల్లోని, పండగల్లోని, ఫంక్షన్‌ల్లోని ఇలాంటి కళలకి అవకాశం ఇచ్చి కళాకారులకి ఆహ్, మనం ఉపాధి కల్పిద్దాము. ఇప్పుడన్నీ మళ్ళీ పూర్వ పద్ధతులు అన్నీ చక్కగా వెలుగులోకి వస్తున్నాయండి. మనం అందరూ చేయూతనిచ్చి కళాకారుల్ని, మన కళల్ని మనం కాపాడుకుందాము. ఇది బ్యాక్ సైడ్ అండి. రామాయణం జరుగుతుంది. దానికి సంబంధించినవన్నీ అందిస్తూ వాయిస్ చెప్తున్నారు. చూడండి. ఈ తోలుబొమ్మలాట వల్ల ఊరికి అది చాలా మంచిదని చెప్తున్నాడు. అతని మాటల్లోనే వినండి.
నమస్తే అండి.
ఆ!
మా మా ఊరు కడప గ్రామం అండి, రామకృష్ణ కాలనీ. మేము తోలుబొమ్మలాట కళాకారులు అండి. ఈ కళ అనగా ఇప్పుడు కాదండి, పూర్వం సోళమహారా పుట్టింది. పుట్టినప్పుడు తోలుబొమ్మలాట అండి. దీన్ని బట్టి టీవీలు సినిమాలు వచ్చినాయి. తోలుబొమ్మలాట ఒకటి, డొంబురు గడ ఒకటి, ఈ రెండు పోకలు వేస్తే గ్రామ గ్రామం చాలా మంచిదండి. పాడి పంట చాలా చల్లగా ఉంటుంది. కానీ ఈ కళ పోనివ్వకుండా ఈ- ఈ తరంలో కాదండి, మా తాతలు ముత్తాతల కాడి నుంచి నిలబడినా కానీ ఈ తరంలో సరే మా కళను పోగొట్టకూడదని ఎన్ని పనులు ఉన్నా ఎన్ని పనులు మానుకున్నా సరే ఈ కళను ఆదరించుకుంటూ ఇలా వేసుకుంటూ వస్తున్నామండి. కాబట్టి ఈ కళని చాలామంది కూడా ఆదరించాలని అనుకుంటూ మేము మరీ మరీ కోరుకుంటున్నామండి. ఇష్టంగా ఎట్టండి మేడం, నెంబర్ ఎట్టండి.
ఇదిగోండి వాళ్ళ అడ్రస్సు. శ్రీ కనక మహాలక్ష్మి తోలుబొమ్మలాట కళా బృందము. ఉత్సవాలకి, ఫంక్షన్లకి అవి ఇలాంటి కళాకారులకి అందరికీ అవకాశం ఇచ్చి మన కళలకి పూర్వ కళను తీసుకొద్దామండి. ఓకేనా? మధ్య మధ్యలో తీసాను. లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుందండి.
అయ్యా సుగ్రీవరాజా,
స్వామి ఏమన్నారండి? ఏమన్నారు?
నాకు ఇచ్చిన మాట మర్చిపోయి ఈ రాజ మలాన మత్తుడవై నీ కిష్కింధ రాజ్యం వెళ్తున్నావు.
ఏమనగా మొన్న దినాన ఏమని పలుకున్నావు?
ఏమనగండి? ఏమని పలుకున్నానండి?
నేను సీతామహాదేవి జాడ కోసం నేను నా తమ్ముడు లక్ష్మణుడు అరణ్యం ఎతుకుతారాగా మీ అన్నగారు ఎవరు?
అవును. వాలి.
వాలి. వాళ్ళని నువ్వన్నా ఘోరా ఘోర యుద్ధం చేస్తున్నారు.
అవును.
మీ అన్న వాలి కొట్టే దెబ్బలకి భరాయించలేక నా వద్దకొచ్చి, అయ్యా రామచంద్రమ్మ, మా అన్న వాలిని సఫరిస్తే మీ సీతామహాదేవి జాడు ఎక్కడున్నా తీసుకొస్తామని పలుకున్నావు.
అవును. అవును.
ఇప్పుడు ఎంతకాలం అయింది?
అవునండి. పది మాసములైందండి.
పది మాసములైంది.
అవును.
పది మాసముల నుంచి నా భార్య అయిన సీత జాడలు తేలేదు.
అవును.
ఈ అట్లయినా సీతాదేవి జాడలు తేకపోతే మీ అన్నకి చంపిన అమాకాశ భారం చేత నీకు తప్ప సవరిస్తానయ్యా.
ఏమన్నారండి?
ఆ ఆ
ఈనాడే గాని మా జానకి మాత్రం చాలా కాకపోతే మా అన్నగారి చెప్పిన అమ్మోకత్తుల బాణం చేత తప్పక చంపుతారా?
ఆ ఆ అవును.
నిజముగా?
ఆ.
అరే గడగడ వణుకుతూ గడగడ.
లాస్ట్ వరకు చూసారా అండి? చాలా బాగుంది కదా! మరొకసారి చెబుతున్నాను, మన కళల్ని పునరుద్ధరిద్దాం, కళాకారులకి ఉపాధినిద్దాం. ఓకేనా? బాయ్ అండి.